ఎండు రొయ్యల్ని ఉల్లిగడ్డలలో వేసుకొని ఇలా ఒకసారి చేసుకొని తినండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎండు రొయ్యలు తీసుకొని ఒక పెనంలో వేసుకొని వాటిని ఇలా వేయించుకోవాలి. వేయించుకున్నాక వేడి నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కకు ఉంచుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని 2 గరిటెల నూనె వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అవి మగ్గుతున్నప్పుడే ఎండు రొయ్యల ముక్కలు వేసుకొని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మళ్ళీ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనివల్ల ఉల్లిగడ్డ ముక్కలు తొందరగా వేగిపోతాయి. తర్వాత ఒక 5 నిమిషాలు వేగినాక కారం వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్ములో ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతున్నప్పుడే చాలా స్మెల్ మంచిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనకు కావాలనుకుంటే ఒక టమాటా వేసుకోండి, లేదనుకుంటే వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల్ని టమాటాలలో వేసుకోవచ్చు, ఇలా ఉల్లిపాయ ముక్కలలో వేసుకొని వండుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.